Hi friends, welcome to my channel SukanyaNaiduVlogs. ఈ వీడియోలో టేస్టీగా, ఈజీగా, సింపుల్గా ఉండేలాగా crispy corn ఎలా చేయాలో చూద్దామండి. మనము బయట పోయినప్పుడు సినిమా కానీ రెస్టారెంట్లో కానీ crispy corn తీసుకుంటూ ఉంటాం కదా, అలాంటి రుచే వచ్చేలాగా ఇది ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దాంట్లోకి 1 లీటర్ దాకా వాటర్ పెట్టుకొని అవి బాగా కాగబెట్టుకోవాలి. అలా తెరులుతుంటాయి కదా అండి, అలా తెరులుతున్నప్పుడు మనం ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే 2 కప్స్ స్వీట్ కార్న్స్ వేసుకోవాలి. స్వీట్ కార్న్ వేసిన తర్వాత ప్లేట్ పెట్టి 3 to 5 minutes మనము ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకుండా లైట్గా ఉడికితే సరిపోతుంది. వీడియో క్లిప్లలో నేను చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వాటర్ లేకుండా బాగా వంపేసుకోవాలి. వంపేసిన తర్వాత వీటిని చన్నీళ్ళలో వేసుకుని మరొకసారి ఫిల్టర్ చేసుకుంటే తొందరగా చల్లగా అయిపోతాయి. అలా చల్లగా అయిన స్వీట్ కార్న్ తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని అందులోకి 1 టీ స్పూన్ దాకా మిరియాల powder, 1 tea spoon salt, 4 table spoons cornflour వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు మనకు మరీ డ్రైగా అనిపిస్తే ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ వేయకుండా లైట్గా వేసుకొని మనకు వీడియో క్లిప్లో కనపడుతుంది కదా అండి, ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈలోపు మనము స్టవ్ పైన నూనె పెట్టి వేడవ్వనివ్వాలి. వేడైన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న స్వీట్ కార్న్ని అందులోకి వేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు అవి చిటపటలాడుతూ ఆయిల్ చిట్లుతుందండి, అందుకే ఒక ప్లేట్ పెట్టుకొని అడ్డము జాగ్రత్తగా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లలో కనపడుతుంది కదా, ఈ విధంగా మనకు డీప్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా డీప్ ఫ్రై అయిన వాటిని ఒక టిష్యూ వేసుకొని దాంట్లోకి వేసుకుంటే ఆ ఆయిల్ అంతా అది టిష్యూ లాగేస్తుంది. ఇప్పుడు మనకు స్వీట్ కార్న్ బాగుంటాయి. ఇలా అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని కాల్చుకోవాలి. అన్నీ ఒకేసారి కాల్చుకుంటే అవి నీట్గా డీప్ ఫ్రై అవ్వవు. ఇలా అన్నీ డీప్ ఫ్రై అయిన తర్వాత అవి తీసేసి పక్కన పెట్టుకొని ఇక స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసి కొద్దిగా వేగిన తర్వాత క్యాప్సికమ్ కూడా కొద్దిగా వేసుకొని అది కూడా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కారం,
జీలకర్ర పౌడరు హాఫ్ టేబుల్ స్పూన్,
salt ఒక half table spoon, white pepper powder ఒక టేబుల్ స్పూన్, చాట్ మసాలా వేసుకోవాలి. మీ దగ్గర చాట్ మసాలా లేదనుకుంటే ఒక లెమన్ పిండేసుకుంటే సరిపోతుంది.
ఇవంతా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ టమాటో సాస్ వేసుకొని వేయించుకోవాలి.
ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఆల్రెడీ మనము రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ని వేసేసుకోవాలి. స్వీట్ కార్న్ని వేసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలి. మనకు ఈ మసాలా అంతా స్వీట్ కార్న్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా మనకు క్రిస్పీ స్వీట్ కార్న్ రెడీ అయిపోయినాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంక దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.